సొంతగడ్డపై ఛాంపియన్స్ ట్రోఫీ గెలవాలని కలలు కంటున్న pakistan కు మొదట్లోనే ఎదురు దెబ్బ తగిలింది. కరాచీ వేదికగా జరిగిన టోర్నీ తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో 60 పరుగుల తేడాతో ఘోర పరాజయం పాలైంది. ఈ ఓటమితో pakistan సెమీఫైనల్ అవకాశాలు సంక్లిష్టంగా మారాయి. న్యూజిలాండ్ ఆటగాడు Tom Latham player of the match అవార్డును సొంతం చేసుకున్నాడు. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న pakistan నిర్ణయం తప్పు అని తేలింది. న్యూజిలాండ్ బ్యాటింగ్ ప్రారంభించి నిర్ణీత 50 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి 320 పరుగుల భారీ స్కోరును నమోదు చేసింది. కివీస్ బ్యాటర్లో will young, Tom Latham సెంచరీతో చెలరేగగా గ్లెన్ ఫిలిప్స్ మెరుపు ఇన్నింగ్స్ 39 బంతుల్లో 61 పరుగులు జట్టు భారీ స్కోరుకు బాటలు వేసింది. ఇటీవలే ఇదే కరాచీ స్టేడియంలో జరిగిన ట్రై సిరీస్లో దక్షిణాఫ్రికాపై 350 పరుగులకు పైగా లక్ష్యాన్ని ఛేదించిన pakistan ఈ మ్యాచ్లోనూ అదే తరహా విజయాన్ని నమోదు చేస్తుందని అభిమానులు ఆశించారు. అయితే పాక్ బ్యాటర్లు ఆ ఆశలను నిలబెట్టలేకపోయారు. స్వల్ప లక్ష్య ఛేదనలో పాక్ బ్యాటింగ్ లైనప్ పూర్తిగా విఫలమైంది. ఓపెనర్గా వచ్చే ఫఖర్ జమాన్ ఫీల్డింగ్ చేస్తూ గాయపడటంతో బాబర్ అజంతో కలిసి సౌద్ షకీల్ ఇన్నింగ్స్ను ప్రారంభించాడు. వీరిద్దరు నెమ్మదిగా ఆడటంతో రన్ రేట్ పెరిగిపోయింది. షకీల్ 19 బంతుల్లో 6 పరుగులు, మహ్మద్ రిజ్వాన్ 14 బంతుల్లో 3 పరుగులు, ఫఖర్ జమాన్ 41 బంతుల్లో 24 పరుగులు కూడా వేగంగా పరుగులు చేయలేకపోయారు. బాబర్ ఆజం 90 బంతుల్లో 64 పరుగులు ఆశించినంత వేగంగా ఆడలేకపోవడంతో పాక్ కష్టాల్లో పడింది. సల్మాన్ అగు 28 బంతుల్లో 42 పరుగులు, ఖుషీద్ షా 49 బంతుల్లో 69 పరుగులు కాసేపు పోరాడిన ఓటమి భారాన్ని తగ్గించగలిగారు, కానీ విజయాన్ని అందించలేకపోయారు. pakistan 47.2 ఓవర్లో 260 పరుగులకు ఆలౌట్ అయింది. న్యూజిలాండ్ 60 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈరోజు దుబాయ్ వేదికగా భారత్ తన తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్తో తలపడనుంది.